అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న ఉగాది పర్వదినం నాడు పీ ఫోర్ అనే ప్రోగ్రామ్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో ఆ కార్యక్రమంలో ఆ పీ ఫోర్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఈ పీ ఫోర్ విధానం అంటే ఏంటి, సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ని ఆయన చాలా క్లియర్గా ఎంతో ఓపికగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. సో అదే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా భాగం అవ్వడం జరిగింది. సో ఆ విజన్ ఏదైతే ఉందో పీ ఫోర్ విధానం, అలాగే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విధానం ఏదైతే ఉందో అది ఎంతో గొప్పది. ప్రజల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రాబోయే తరాల భవిష్యత్తుని ముందే ఊహించి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడేటటువంటి కార్యక్రమం ఇది అని చెప్పేసి Pawan Kalyan గారు మాట్లాడడం జరిగింది. ఇక పొలిటికలైజ్గా మాట్లాడాలంటే అసలు తెలుగుదేశం పార్టీతో నేను ఎందుకు అలైన్ అయ్యాను అని చెప్పేసి ఆయన మళ్ళొక్కసారి చాలా క్లారిటీగా మాట్లాడడం జరిగిందనమాట. ఏదైతే సోషల్ మీడియాలో ఈ జన సైనికులు తర్వాత TDP కార్యకర్తలు కొట్టుకుంటా ఉన్నారో, చిన్న చిన్న వాటికి కొట్టుకుంటా ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే కారణాలు ఏమి ఉండవు మామూలుగా, బేసిక్గా వీళ్ళిద్దరు కొట్టుకోవడానికి పెద్ద కారణాలు ఏముంటాయి చెప్పండి. Pawan Kalyan గారు ఏదో నలభై సంవత్సరాల పార్టీని నేనే నిలబెట్టాను అని అన్నారని చెప్పేసి వాళ్ళు ఎలివేషన్లు వేసుకోవడం, ఇటువైపు ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు దాన్ని కౌంటర్ ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేయడము, ఇటువైపు ఉన్న వాళ్ళు ఏదైనా కానీ మాట్లాడినా మాట్లాడకపోయినా అటువైపు Janasena వాళ్ళు ఏమో వచ్చేసి ఏదో ఒకటి గిల్లుకోవడం, ఇట్లా కొట్టుకుంటా ఉన్నారు. వీళ్ళకేం పనే పాట, ఊరికనే కొట్టుకోవడం అనమాట. సో ఆ విషయాలు వీళ్ళు సోషల్ మీడియాలో ఈ కొట్టుకుంటున్నటువంటి విషయాలు Pawan Kalyan గారి దృష్టికి వెళ్ళినాయో ఏమో తెలియదు, కానీ చాలా క్లారిటీగా నిజా నిజాలు అరటి పండుకు తొక్కదీసి ఒలిచి పెట్టినట్లు ఆయన చాలా క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం అయితే చేశారు. అసలు ఆయన ఏం చెప్పారు అనేది మనం ఒకసారి ఇందాం.
రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఎందుకు ఏమి ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ప్రజలకి ఉపయోగపడే సత్తా కానీ, బలం కానీ, సమర్థత, తెలివితేటలు, ప్రతిభ ఒక నాయకుల దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని రెండు వేల పద్నాలుగు నుంచి నేను అదే పని చేశాను. రెండు వేల ఇరవై నాలుగు కూడా ఎందుకు ఇంత బలంగా ఉన్నానంటే, ఆయనే కనుక ఈ రోజున అధికారంలో కనుక ముఖ్యమంత్రిగా లేకపోయి ఉంటే ఈ రోజున P four policy zero poverty బయటకు వచ్చేది కాదు. ఈ రోజున అప్పుల్లో కూలి కూరుకుపోతున్న రాష్ట్రాన్ని దిశానిర్దేశం చేస్తే దాన్ని బయట పడగ వేయగలిగే సత్తా ఉన్న శక్తి సరిపోయేది ఇంకెవరికీ కాదు.
సి విన్నారు కదా, ఇది ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, మన బలం సరిపోనప్పుడు బలమైనటువంటి నేత పక్కన నిలబడడం వల్ల మనం కూడా బలాన్ని సంపాదించుకోగలము. రెండు వేల పద్నాలుగులో అయినా రెండు వేల ఇరవై నాలుగులో అయినా సరే నేను చంద్రబాబు నాయుడు గారి పక్కన నిలబడడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు బలము తక్కువ ఉంది కాబట్టి మనం బలం పెంచుకోవడం కోసం మనకున్నటువంటి బలాన్ని కూడా బలమైన నేతలకు ఇవ్వడం ద్వారా రాష్ట్ర అభివృద్ధికి మనం కూడా తోడ్పాటును అందించినటువంటి వాళ్ళం అవుతాం. రాష్ట్ర అభివృద్ధిలో మనం కూడా భాగం అవుతాం. తద్వారా పొలిటికల్గా చూసుకుంటే మనం కూడా బలాన్ని సంపాదించుకుంటాం. కాబట్టి ఇక్కడ ఎవరు ఎవరిని తక్కువ చేయలేదు. Chandrababu Naidu గారు కూడా ఆయనకు సంపూర్ణమైనటువంటి బలం ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక రాక్షసుణ్ణి నిర్మూలించేటటువంటి ఆ కార్యక్రమంలో మనం కూడా ఆయన వెంట నడిచాం కాబట్టి ఆ కృతజ్ఞతతో, ఆ గౌరవంతో నాకు డిప్యూటీ సీఎం పదవి కూడా ఇవ్వడం జరిగింది, నన్ను అంత గౌరవిస్తున్నారు అని చెప్పేసి Pawan Kalyan గారు చాలా క్లారిటీగా నిన్నటి సభలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు, జన సైనికులు మీలో మీరు గిల్లుకొని, మీలో మీరు తొడపాయసాలు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు చేసి మూడో వాడికి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం మానేసి ప్రభుత్వం ఏవేవి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉందో, ప్రభుత్వం ఏ ఏ పథకాలను అమలు చేస్తూ ఉందో, ప్రభుత్వం ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉందో వాటన్నిటిని ప్రచారం చేయడం ద్వారా మీ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి యాభై ఆరు శాతం ఓటు పర్సెంట్కి అదనంగా ఇంకొక ఐదు పది శాతం ఓట్లు తెచ్చేటటువంటి కార్యక్రమాలు మీరు చేయాలే కానీ ఆ యాభై ఆరు శాతంలో ఒక పదహారు శాతం బొక్క పెట్టేటటువంటి కార్యక్రమాలు మాత్రం చెయ్యరాదు. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.